ఘనంగా ఎంబీ ఫౌండేషన్ చైర్మన్ జన్మదిన వేడుకలు. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గ కేంద్రంలో ఎంబీ ఫౌండేషన్ చైర్మన్ మన్నెం వేణుగోపాల్ జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక శ్రీ నల్లజానమ్మ శ్రీ శ్రీ పడమటి ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో శ్రీ పడమటి ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో రోగులకు, నిరుపేదలకు పండ్లు, బ్రెడ్లతో పాటు మధ్యాహ్న భోజనానికి అన్నం ప్యాకెట్లు పంపిణీ చేశారు. తన జన్మదినాన్ని పురస్కరించుకుని పేదలకు, ఆసుపత్రిలో బాలింతలకు, రోగులకు పండ్లు, బ్రెడ్లతో పాటు అన్నం ప్యాకెట్లు నా తోటి స్నేహితులతో, శ్రేయోభిలాషులతో కలిసి పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి మెమోరీస్ నాకు ఎంతో ఆనందాన్ని మిగులుస్తున్నాయని ఎంబీ ఫౌండేషన్ చైర్మన్ మన్నెం వేణుగోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రంకుల రామలింగం, అడ్వకేట్ నరేందర్ సాగర్, సిద్ధలింగస్వామి, బాలన్న, కొల్మి వెంకటేష్, సంగంబండ శ్రీనివాసరెడ్డి, కరీం, మేస్త్రి కృష్ణ, రవికుమార్, ఆకాష్ తదితరులు పాల్గొన్నారు.